Very good morning అండి. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద మొన్న ఆదివారం నాడు జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభలో దాడి చేసిన విషయం తెలుసండి. ఒకటి, ఒక ముఖ్యమంత్రి స్వయంగా అడ్రస్ చేస్తున్నటువంటి ఒక సభలో ఒక మెయిన్ స్ట్రీమ్ పత్రిక ఫోటోగ్రాఫర్ మీద దాడి జరిగింది అంటే సహజంగా అధికారంలో ఉన్నవాళ్ళు, ప్రభుత్వం కొంత రెస్పాండ్ అవుతారు. అటువంటి ఘటనలు జరగవు, ఒకవేళ జరిగినా కూడా వెంటనే రెస్పాండ్ అవుతారు. ఇక్కడ శ్రీకృష్ణ అనేటువంటి ఈ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద మామూలుగా దాడి జరగలేదండి. ఈ దాడి జరగడం అనే పదంతో వచ్చిన ప్ర సమస్య ఏమిటంటే, దాడి జరిగింది అనగానే ఏదో కొంచెం వచ్చారు, తోశారు, అటు ఇటు పుష్ చేశారు, లేకపోతే ఒకటి రెండు దెబ్బలు కొట్టారు అన్నదానికి తీవ్రంగా గాయపరిచారు, దారుణంగా కొట్టారు, ఇంకొంచెం ఉంటే అతను చనిపోయేటువంటి ప్రమాదం కూడా ఉండింది అనే దానికి మధ్య తేడా తెలియదు మనకి దాడి అనే పదంలో. ఒకసారి కనుక ఆ వీడియో చూస్తే ఈ శ్రీకృష్ణ అనేటువంటి ఫోటోగ్రాఫర్ మీద జరిగిన దాడి జరిగిన విధానం ఒక ఆటవికంగా జరిగిందండి, ఉద్దేశపూర్వకంగా జరిగింది. ఇంకొంచెం ఉంటే బహుశా అతని ప్రాణానికే ప్రమాదం వచ్చేదేమో అనిపిస్తుంది అనమాట ఈ వీడియో చూస్తే. ఒకసారి మీరు ఆ వీడియో చూడండి. ఇంత దారుణంగా ఇంతమంది మీదపడి అతన్ని బాదుతుంటే మరి భారీ ఎత్తున పోలీసు బందోబస్తు ఉంది కదా, మూడు వేల మంది దాకా పోలీసులు ఉన్నారని చెప్తున్నారు. ఈ కార్యక్రమానికి నియోగించారు వాళ్ళు రకరకాల స్థాయిల్లో. ఆ సభాస్థలి దగ్గర కూడా వందల్లో పోలీసులు ఉన్నారు. మరి ఒకరంటే ఒకరు కూడా వచ్చి అడ్డుపడలేదండి. చివరిలో వచ్చారట ఎవరో వచ్చి ఒక పోలీస్ అధికారి అతన్ని పక్కకి తీసుకెళ్ళి ఆ తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళారట. అంతవరకు నయం అన్నమాట. కానీ అంత దారుణంగా దాడి చేసేటువంటి అధిక అధికారం కాదు, ఆ ధైర్యం ఎట్లా వచ్చిందండి? ఆ ధైర్యం ఎట్లా వచ్చిందంటే వైఎస్ఆర్సీపీ అనేది, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేవి అవి మామూలు పార్టీ, మామూలు ప్రభుత్వం కాదు. ఎంత అడ్డగోలు దాన్నైనా సరే సమర్థించుకునేటువంటి తత్వం వాళ్ళకున్నది. ఇందులో చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంత దారుణంగా ఈ దాడి జరిగింది. ఈ దాడికి సంబంధించినటువంటి విజువల్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఇదేదో ఎవరు దాడి చేశారో ఏంటో, ఎవరిని కొట్టారో ఎవరిని కొట్టలేదో మనకు తెలియదు అనుకోవడానికి లేదు. మొత్తం కూడా వీడియో రూపంలో ఉంది. ఆ వీడియో రూపంలో ఉన్నటువంటి ఆ విజువల్ అంతా తిరుగుతూ ఉంది సోషల్ మీడియాలో కూడా. అట్లాంటప్పుడు పోలీసులు తక్షణమే ఎవరైతే ఈ దాడి చేశారో దాదాపు ఇరవై ముప్పై మంది మీద పడి కొట్టారు అతన్ని.
వాళ్ళని ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేయటం పెద్ద పని కాదు. అదే గనక అధికార పార్టీ సభలో వేరే వాళ్ళు ఏదైనా చేసినా, లేకపోతే ఆ దాడి చేసిన వాళ్ళు గనక ప్రతిపక్షాలకు చెందిన వాళ్ళైనా కూడా పోలీసులు ఇక ఆగమేఘాల మీద బయలుదేరి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి పెద్ద పెద్ద ప్రెస్ స్టేట్మెంట్లు ఇచ్చేవారండి. ఇప్పుడు ఏమిటంటే తాజాగా నలభై ఎనిమిది గంటలు అవుతోంది కదా ఈ ఘటన జరిగి, ఇంతవరకు ఎఫ్ఐఆర్ నమోదు చేశామన్నారే కానీ ఒక్కళ్ళంటే ఒక్కళ్ళని కూడా అరెస్ట్ చేయలేదండి. ఇవాళ రేపు అరెస్ట్ చేస్తారు. ఎందుకు ఇంత టైం తీసుకుంటారంటే దీనికి సంబంధం లేని ఎవరో నామినల్గా అరెస్ట్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతాయి, సంబంధం లేని వాళ్ళని. ఒకటి. రెండవది, ఇంకా వీలైతే అసలు ఈ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫరే వాళ్ళ మీద దాడి చేశాడు అని చెప్పి ఆ ఎఫ్ఐఆర్ను కూడా వాళ్ళు మ్యానిపులేట్ చేసేటువంటి శక్తి వాళ్ళకు ఉన్నది. సో అందుకోసం టైం పెట్టుకుంటారన్నమాట. మరి ఎంత దారుణంగా అతన్ని కొట్టకపోతే అతన్ని అక్కడి నుంచి అనంతపురానికి తరలించి, అనంతపురం నుంచి మళ్ళీ హైదరాబాద్కి అపోలో హాస్పిటల్కి తరలించాల్సిన పరిస్థితి ఏర్పడుతుందండి. తర్వాత ఇంకొక విశేషం ఏంటంటే, ఇవాళ రేపట్లో ఏమైందంటే ఇటువంటి ఏదైనా జరిగితేనండి పెద్ద ఎత్తున జర్నలిస్ట్ సంఘాలు ఒకప్పుడు నిరసన తెలిపేవి. ఇప్పుడు ఏమైంది, జర్నలిస్ట్ నాయకులు చెప్పుకునే వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అడుగులకి మడుగులొత్తుతున్నారు. ఆ ప్రభుత్వంలో పెద్ద స్థాయిలో వాళ్ళకి ఉపాధి దొరికింది, అందువల్ల వాళ్ళు ఎవ్వరూ కూడా మాట్లాడరు. బయట ఉన్న వాళ్ళు కొద్దిమంది మాట్లాడినా కూడా వాళ్ళ వాయిస్కి వాళ్ళ ఏమీ గుర్తింపు లేదు, లేకపోతే వాళ్ళ వాయిస్ వినిపించదు కూడా. వినిపించకుండా తగిన ఏర్పాట్లు చేశారు మొత్తం రాష్ట్రం అంతా. దాదాపు ఈ జర్నలిస్ట్ సంఘాల్లో ఉన్న చాలా పెద్ద నాయకులు ఎవరైతే ఎక్కువ గొంతు పెట్టుకుని మాట్లాడతారో వాళ్ళందరూ కూడా ఇవాళ ప్రభుత్వంలో ఉన్నారు. ఒకప్పుడండి గతంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళు ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు ఇట్లా ఏదైనా జరిగినప్పుడు, లేకపోతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఈవెన్ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇట్లా ఎటువంటి దాడి ఏదైనా జరిగితే పెద్ద ఎత్తున ఖండన మండలం వచ్చేవి. ప్రతిపక్షాలే కాదు, ఈవెన్ జర్నలిస్ట్ సంఘాలు కూడా చాలా తీవ్రమైన ప్రెషర్ తీసుకొచ్చేవి గవర్నమెంట్ మీద. గవర్నమెంట్ కూడా చాలా ఇబ్బంది పడేది. ఇప్పుడు అటువంటివి ఏమీ లేవండి. జగన్మోహన్ రెడ్డి గారు అయితే అసలు పట్టించుకోడు. కనీసం సజ్జల రామకృష్ణారెడ్డి కూడా దీని మీద కామెంట్ చేసినట్టుగా నేను చూడలేదు. మరి అంటే వాళ్ళకంత లైట్గా తీసుకుంటారు వాళ్ళు, ఎవరేం చేస్తారు మనల్ని? ఎందుకంటే ఒక మాఫియా రీతిలో ఆ ప్రభుత్వం నడుస్తోంది కదా. అందరు గుర్తుండే ఉంటుందండి, అదే రాయలసీమలో చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఏదో యాత్ర మొదలుపెట్టి అంగళ్ళు అనే ప్రాంతంలో ఆయన బహిరంగ సభ జరుగుతుంటే అధికార పార్టీకి చెందినటువంటి ఒక వ్యక్తి అట ఒక పిటిషన్ ఇద్దామని చెప్పి, రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పి ప్రతిపక్ష నాయకుడి దగ్గరకు వస్తే ఆయన్ని మర్డర్ చేయబోయాడట చంద్రబాబు నాయుడు గారు, మాజీ ముఖ్యమంత్రి మర్డర్ చేయబోయాడు, అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టారని అందరికీ తెలుసు. ఆ కేసులో బెయిల్ తీసుకున్నాడు, బెయిల్ వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి. ఒకవైపునేమో అంత దారుణంగా ఉంటుంది ఒక ఎక్స్ట్రీమ్లో, ఇటువైపునేమో కళ్ళ ముందు అందరూ చూస్తుండగానే నిజంగానే కొట్టిన, నిజంగానే విజువల్స్ ఉన్నా చంద్రబాబు నాయుడు గారు మరి ఆ ఎవరైతే నారాయణ రెడ్డో ఎవరో ఉందో ఆయన పేరు, మా మార్కెటింగ్ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ అని చెప్పి చెప్తున్నారు అప్పుడు అక్కడ ఆ ప్రాంతంలో, అంగళ్ళు ప్రాంతంలో. అతను మరి కేసు పెట్టాడు అని చెప్పి పోలీసులు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడానికి ప్రయత్నించారు కదా. ప్రయత్నించడమే కాదు, కేసు అయితే పెట్టారు అటెంప్ట్ టు మర్డరు. అయితే అతను ఆయనకి బెయిల్ వచ్చింది కాబట్టి సరిపోయింది, లేకపోతే అరెస్ట్ కూడా చేసేవాళ్ళు. అందులో చంద్రబాబు నాయుడు గారు ఈ marketing committee chairman, Y C P marketing committee chairman మీద మీదకి దూసుకొని వెళ్ళి ఒక కత్తో తీసుకొని వెళ్ళు, లేకపోతే తుపాకీ తీసుకొని వెళ్ళు, అతన్ని మర్డర్ చేద్దామని ప్రయత్నించినట్టుగా ఏమన్నా విజువల్ ఉందా, ఏమన్నా ఫోటోగ్రాఫ్ ఉందా, ఎవరన్నా సాక్షులు ఉన్నారా దానికి? ఏమీ లేకుండానే అంత పెద్ద కేసు పెట్టారండి మాజీ ముఖ్యమంత్రి మీద. అది వాళ్ళ గొప్పతనం. ఇక్కడేమో విజువల్గా వీడియో రూపంలో ఆధారం ఉన్నా కూడా దాన్ని తిమ్మిని బమ్మిని చేయడానికి ప్రయత్నిస్తారు. ఇక ఇంకో ఇంకా కొన్నాళ్ళు అయితే, అంటే మరొకసారి కనుక జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే, రష్యాలో పుతిన్, నార్త్ కొరియాలో నియంత ఉన్నాడు కదా, వాళ్ళు ఎట్లా పరిపాలిస్తారో అట్లా పరిపాలిస్తారండి. గమ్మత్తు ఏమిటంటే పుతిన్ కూడా ఎన్నికైన వ్యక్తే, మన జగన్మోహన్ రెడ్డి గారి లాగా. ఎన్నికైన తర్వాత చూపిస్తారు వాళ్ళు వాళ్ళ విశ్వరూపం ఏంటో. అక్కడ ప్రతిపక్షం అనేది లేదు ఇప్పుడు రష్యాలో. ఆ నవాల్ని అని చెప్పి ఉన్న ఒక వ్యక్తి ఉంటే చాలా చిన్న వయసులోనే అతన్ని చాలా హింసించారు. అతని మీద ఎంత దూరాన్ని వెళ్తారండి వాళ్ళ మినియేచర్ వెర్షన్లు వీళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి వాళ్ళు. ఆ రష్యాలో ఆ నవాల్ని అనేటువంటి ఒక ప్రతిపక్ష నాయకుడి మీద వేరే దేశంలో ఉండగా అతని మీద కెమికల్ అటాక్ చేశారు. అవి పీల్చడం వల్ల కంప్లీట్ కొలాప్స్ అయిపోయాడు అతను. చాలామందిని ఆ విధంగా చంపేశారనే ఆరోపణలు ఉన్నాయనుకోండి. అయిపోతే అతన్ని జర్మనీకి తీసుకెళ్ళి జర్మనీలో మరి చాలా అడ్వాన్స్డ్ మెడికల్ ట్రీట్మెంట్ ఇచ్చి అతను మళ్ళీ మనిషిగా చేయగలిగారు. చేసిన తర్వాత పాపం అనవసరంగా ఆయన మళ్ళీ రష్యా వచ్చాడు, అందరూ వద్దని చెప్పినా కూడా. రష్యాలోకి రాగానే అడుగు పెట్టగానే అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, ఏదో కేసు పెట్టి. ఏ వాళ్ళ ఇష్టం కదా, కేసులో పెట్టడం పెద్ద కష్టం కాదు కదా. ఆ జైల్లో కూడా అతను తీవ్రంగా హింసించారని, అసలు ఏం జరుగుతుందో కూడా ఎవరికి తెలియదు జైల్లో. మొన్న ఈ మధ్యనే చనిపోయాడు, ఆయనకి ఎక్కువ ఏజ్ కూడా లేదు. ప్రతిపక్ష నాయకుడు ఆ విధంగా పాపం ఏ రకమైనటువంటి జీవితంలో ఒక్కటంటే ఒక్క పని కూడా అతను చేయకుండా అతను ఆశించినవి జైల్లోనే మరణించాల్సిన పరిస్థితి వచ్చింది నవాల్నీకి. ముందు ముందు ఆంధ్రప్రదేశ్ లాంటి చోట్ల ఇటువంటి పరిస్థితులు తలెత్తవు అని అనుకోవడానికి లేదండి. ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఎన్నికైతే ఆ రాష్ట్రంలో ప్రజలందరూ బానిసలుగా బతకాల్సిందే. కాదు లేదు అని చెప్పి అన్న వాళ్ళందరినీ కూడా ఇదిగో నవాల్నీకి పట్టిన గతే పట్టిస్తారు వాళ్ళు. ఇదిగో ఈ విధంగా ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద అటాక్ ఎట్లా అయితే చేశారో పట్టపగలే కళ్ళెదుటే అందరి ముందే, అదేవిధంగా అందరినీ చేస్తారు వాళ్ళు. ఇప్పటికీ చాలా చేశారు. అది దాని మోతాదు పెరుగుతుంది ఇంకా ముందు ముందు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు చా ఆల్రెడీ ఒక అరవై అసెంబ్లీ, ఒక పద్నాలుగు లోక్సభ లోక్సభ స్థానాలకి అభ్యర్థులు ఖరారు చేశారని చెప్పి వార్తలండి. కానీ గమ్మత్ ఏమిటంటే ఆ తర్వాత మళ్ళీ బ్రేక్ పడిపోయింది, ఎందుకో తెలియదు. సరే, టీడీపీ జనసేన వాళ్ళంటే ఏదో పొత్తులు అని చెప్పి వాళ్ళేమి ఇంతవరకు ఒక ఒక సీటు కూడా సరిగ్గా ఖరారు చేయలేదు, ఒకటి రెండు ప్రకటించినట్టున్నారంతే. వేరే జగన్మోహన్ రెడ్డి అట్లా కాదు, దూసుకుని వెళ్ళిపోతున్నాడు ముందుకని చెప్పి అన్నారు. అందుకు తగ్గట్టుగానే మరి అరవై అసెంబ్లీ పద్నాలుగు లోక్సభ స్థానాలకి ఇన్ఛార్జీలు నియమించాడు. ఆ తర్వాత ఎందుకో మళ్ళీ కదలడం లేదు, మెదలడం లేదు. ఆ ప్రకటించినటువంటి అరవై అసెంబ్లీ పద్నాలుగు లోక్సభ స్థానాల వ్యవహారం కూడా మళ్ళీ రివ్యూ చేస్తున్నట్ట. అదొక వార్త, లెక్కలు తేలక అలజడి అని చెప్పి ఐప్యాక్ వాళ్ళతోటి సమీక్షల మీద సమీక్షలు చేస్తున్నట్ట, మళ్ళీ రీసర్వేలు చేయిస్తున్నట్ట, కొంతమంది సిట్టింగ్ల మీద టికెట్ల మీద తర్జన భర్జన పడుతున్నట్ట అని చెప్పి ఒక ఆసక్తికరమైన వార్త ఏంటంటే కొడాలి నాని, వల్లభనేని వంశీ వీళ్ళంతా ఆ పార్టీలో మరి వీరులు సూరులు కదా. కొడాలి నాని, వల్లభనేని వంశీ వారిద్దరికీ కూడా టికెట్లు డౌటే అని చెప్తున్నారండి. అసలు ఆశ్చర్యకరం ఏంటంటే వాళ్ళు అంత లాయల్ మరి బంట్లు కదా జగన్మోహన్ రెడ్డి గారికి, కొడాలి నాని కానివ్వండి, వల్లభనేని వంశీ కానివ్వండి. ఆయన కోరిక మేరకు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి మీద, ఆయన కుటుంబం మీద అనరాని మాటలన్నీ అన్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారిని సంతోషపెట్టాలి, ఆయన గుండెల్లో చోటు సంపాదించాలి అనే తాపత్రయంతో అంత చేసినా కూడా మరి అదేమిటో కొడాలి నానికి ఎంతవరకు ప్రకటించలా గుడివాడలో, వల్లభనేని వంశీకి ప్రకటించలేదు గన్నవరంలో. అంటే జగన్మోహన్ రెడ్డి ఏదో చాలా నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలకు స్టిక్ అవుతాడు అని చెప్పి చెప్తూ ఉంటారు కొంతమంది. అదే కనుక నిజమైతే మరి కొడాలి నానికి టికెట్ డౌట్ఫుల్ అని చెప్పి ఎవరు అనుకోలేదు, వల్లభనేని వంశీకి డౌట్ఫుల్ అని చెప్పి ఆయన ఎప్పుడూ ఆ రకమైన మెసేజ్ ఇవ్వలేదు. ఇన్ఫ్యాక్ట్ ఆయన కోసం అని చెప్పి ఆ యార్లగడ్డ వెంకటరావుని ఎవరైతే యాక్చువల్గా వైసీపీ తరఫున గతంలో పోటీ చేశాడో రెండు వేల పంతొమ్మిదిలో, ఆయన్ని పార్టీలోంచి బయటికి వెళ్లాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. ఎందువల్ల? వల్లభనేని వంశీకి టికెట్ ఇస్తాము అనేటువంటి మెసేజ్ ఇవ్వడం వల్ల. అట్లాంటిది ఇవాళ మరి ఎన్నికలు దగ్గరలో ఉండగా ఇంతవరకు వల్లభనేని వంశీకి గన్నవరం టికెట్ని ప్రకటించలేదు. కాబట్టి వీళ్ళిద్దరికీ టికెట్ అసలు రాకపోవచ్చు అని కూడా అంటున్నారు. కొడాలి నాని గుడివాడలో అక్కడెవరో హనుమంతరావు అని చెప్పి ఉన్నాడు, ఆయనకి ఏదో ఫ్లెక్సీలు కూడా వచ్చినాయి, ఆయన అభ్యర్థి అని ఇట్లాంటి వార్తలు కూడా వచ్చినాయి అనుకోండి. సో చివరికి ఎవరికి ఇస్తారు ఎవరికి ఇవ్వరు అనే దాన్ని పక్కన పెడితే అసలు కొడాలి నాని వల్లభనేని వంశీ కూడా డౌట్ అంటే దాన్ని బట్టి వైసీపీలో అంతర్గతంగా రాజకీయం ఎట్లా నడుస్తోంది, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన శైలి ఏదైతే అందరూ దాని గురించి మాట్లాడుకుంటారో చాలా స్ట్రాంగ్గా ఒక నిర్ణయం తీసుకుంటాడు, ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాడు అని అదేమంత నిజం కాదు, అదంతా కూడా చాలా వరకు డొల్లా అని చెప్పి తెలుస్తుందండి దీన్ని బట్టి. ఎందుకంటే వంశీ గారిని గన్నవరం కాదు బెజవాడ వెళ్ళండి అని చెప్తున్నారు ఒక వార్త. మళ్ళీ బెజవాడలోనేమో కేశినేని నాని గారిని తీసుకొని నీకే ఈ టికెట్ అని కూడా చెప్పారు, డబ్బులు కూడా ఇస్తామని చెప్పారని చెప్పి వార్తలు వచ్చినాయి గతంలో. డబ్బులు ఇచ్చి మిమ్మల్ని గెలిపి గెలిపించుకుంటాం మేము విజయవాడలో అని చెప్పి కేశినేని నాని గారిని తీసుకుంటే ఆయనేమో మరి రోజు చంద్రబాబు నాయుడు మీద లోకేష్ మీద తీవ్రంగా దాడి చేస్తున్నాడు. ఎందుకంటే నాకు ఇంత హెల్ప్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఆయన సంతోషపెట్టాలి అని. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడేమంటున్నారు, ఆయన టికెట్ అనుమానం అంటున్నారు, అక్కడ వంశీ పోటీ చేయొచ్చు అంటున్నారు. సో అంత అన్సర్టనిటీ ఉందన్నమాట. వాళ్ళు అభ్యర్థుల కోసం ఎంత వెతుకులాట్లో ఉన్నారు అనడానికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నిందితుడైనటువంటి శరత్ చంద్రారెడ్డికి జైల్లో కూడా ఉన్నాడండి, తీహార్ జైల్లో ఢిల్లీలో చాలా కాలం పాటు ఉన్నాడు ఆయన. ఆయన్ని నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పెట్టాలని చెప్పి ఆలోచిస్తున్నారు అనేది ఒక వార్త. ఈయన విజయసాయిరెడ్డి గారి అల్లుడు సోదరుడు అనమాట. సో ఈ పెన్నాక శరత్చంద్రారెడ్డి అరబిందో కంపెనీ ఉంది కదండి, ఈ అరబిందో కంపెనీకి చెందిన వాళ్ళు. ఈ అరబిందో కంపెనీకి చాలా కాంట్రాక్టులు ప్రాజెక్టులు ఇచ్చారు ఏపీలో, చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి, వారి సొంత కంపెనీ అన్నట్టు అది. సో ఆయనకి మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నిందితుడు, తీహార్ జైల్లో ఉన్నాడు, అయినా కూడా ఏ రకమైన ఇబ్బంది లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. వేరే పార్టీల వాళ్ళైతే కొంత ఇబ్బంది పడతారేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం ఇబ్బంది లేదు. ఆయనకి నెల్లూరు టికెట్ ఇచ్చినా ఏమాత్రం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదండి. అదేవిధంగా చాలామంది అభ్యర్థులు ఎట్లాంటి అభ్యర్థులు ఉన్నారు అంటే, నటుడు అలీ కూడా పోటీలో ఉన్నట్ట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నట్ట. రాజమండ్రిలో కానీ గుంటూరులో కానీ పోటీ చేయొచ్చు అని చెప్పి చెప్పాడని నిన్న ఒక వార్త వచ్చిందండి. పోటీ ఎక్కడ ఎక్కడో ఇప్పుడే చెప్పలేను, సీఎంఓ నుంచి పిలుపు రాలేదు అంటే పిలుపు వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అనమాట ఈ నటుడు అలీ. రాజమహేంద్రవరం కానీ లేకపోతే గుంటూరు కానీ పోటీ చేస్తారు అని చెప్పి అనుకుంటున్నారు అని.
సో ఏదో మొత్తం అంతా రెడీ అయిపోయింది వైసీపీలో, అన్నిటికీ నిర్ణయాలు తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనే మాట వాస్తవం కాదు. ఆయన కూడా ఇప్పటికీ కూడా ఆ తక్కెళ్ళలో వేస్తున్నాడు, తీస్తున్నాడు, అది ఇంతవరకు నిర్ణయాలు ఏమీ కాలేదు అని స్పష్టం దీన్ని బట్టి. ప్రకాష్ రెడ్డి గారు అని చెప్పి బీజేపీ అధికార ప్రతినిధి తిరుపతి, ఈయన ఒక మాట అన్నాడు నిన్న, వైసీపీ ఇన్ఛార్జీలకి టీటీడీ టికెట్ల కోట ఎట్లా ఇస్తారు అని. ఇప్పుడు ఎమ్మెల్యేలకి ఇస్తున్నారట టీటీడీలో దర్శనానికి టికెట్ల కోట అన్నమాట. అసలు ఎమ్మెల్యేలకి ఎందుకు ఇస్తారండి? దాని గురించి నేను గతంలో మాట్లాడాను. దురదృష్టం ఏంటంటే అటువంటి సీరియస్ అంశాల మీద మన వాళ్ళకి ఏమాత్రం ఆసక్తి ఉండదు. టీటీడీ అనేది ఒక ధార్మిక సంస్థ, ఒక హిందూ దేవాలయం అది. మరి అటువంటి దేవాలయంలో అసలు వీళ్ళకేం సంబంధం, ప్రభుత్వానికి ఏం సంబంధం? అది అది భక్తులకు సంబంధించిన వ్యవహారం కదా. దానికి ప్రభుత్వం వాళ్ళు దాని మీద పెత్తనం చేసి వాళ్ళు ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళు మాత్రమే దేవుని దర్శనం చేసుకోవడం ఏంటి అనే దాన్ని చేశాను గతంలో. సరే, అది పక్కన పెట్టండి. ఎమ్మెల్యేలకి కోటా ఇవ్వడం ఏమిటి అనేది నాకు ఇప్పటికీ ఆశ్చర్యకరం. అదే చాలా ఘోరం అనుకుంటే ఇప్పుడు ఈయన చెప్పేదాని ప్రకారం, భానుప్రకాష్ రెడ్డి గారు బీజేపీ లీడర్ చెప్పేదాని ప్రకారం, వైసీపీకి ఎమ్మెల్యే లేని చోట్ల, లేకపోతే కొత్తగా వాళ్ళు ఇన్ఛార్జీలు అని చెప్పి పెడతారు కొంత కొన్ని చోట్ల ఎమ్మెల్యే ఉన్నా కూడా అతనికి టికెట్ ఇవ్వమని చెప్పి కొత్త వాళ్ళకి ఎవరికో పెట్టుకున్నారు కదా, ఆ ఇన్ఛార్జీలకు కూడా టీటీడీలో దర్శనానికి కోటా ఇచ్చారట, టికెట్ల కోటా. ఎందుకని ఎమ్మెల్యేల తరహాలో వైకాపా నియోజకవర్గ ఇన్ఛార్జీలకు తీతీదే టీటీడీ టికెట్లలో కోటా ఎట్లా ఇస్తున్నారని బీజే బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి ప్రశ్నించారు. ప్రస్తుత పరిణామాలను చూస్తుంటే అది ఆలయమా లేదంటే వైసీపీ కార్యాలయమా అన్న అనుమానం కలుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. టీటీడీలో వైకాపా ఇన్ఛార్జీలకు బ్రేక్ దర్శనం టిక్కెట్లలో, బ్రేక్ దర్శనం టిక్కెట్లట, మామూలు టికెట్లు కూడా కాదు అవి, బ్రేక్ దర్శనం టిక్కెట్లలో ఏ నిబంధన ప్రకారం కోటాలు ఇస్తున్నారు? నిబంధన ఉండాల్సిన పనే ఉందండి. మన ధర్మారెడ్డి గారు ఉన్నాడు అక్కడ ఈవో, మన ఇష్టం. మన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మను, మన సొంతం అది, మన జాగీరు. ఒకప్పుడు ఆలయాలు పెద్ద పెద్ద కుటుంబాలు, జమీందారులు వాళ్ళు కట్టించేవాళ్ళు, వాళ్ళే ట్రస్టీలుగా ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా కొన్ని పద్ధతులు పాటించేవారండి ఈ విషయాల్లో. ఇన్ఫ్యాక్ట్ మనం అదంతా ఒక ఫ్యూడల్ వ్యవస్థ అనుకుంటాం, కానీ నిజానికి చెప్పాలంటే ఆ కాలంలోనే వాళ్ళు ట్రస్టీలుగా ఉన్నప్పుడే వాళ్ళే నిర్మించారు కాబట్టి కొన్ని నియమాలు నిబంధనలు పెట్టుకొని వాటి ప్రకారం చాలా జాగ్రత్తగా అక్కడ ఉన్నటువంటి పెద్దల సలహాలతోటి వాళ్ళు ఆ దేవాలయాలు నడిపించేవారు. ఇప్పుడేమో ఇష్టారాజ్యం అన్నమాట. లేకపోతే బ్రేక్ దర్శనం టికెట్లు ఇవ్వడం ఏంటండి వైకాపా ఇన్ఛార్జీలకి, కోటా వాళ్ళకి? ఆల్రెడీ వైసీపీ లీడర్సు చాలా ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించే కార్యక్రమాలు చేస్తున్నారండి. ఇవి చాలా పెద్ద ఎత్తున చేస్తారు ముందు ముందు అనేది చాలాసార్లు మాట్లాడుకున్నాం. అయితే దురదృష్టం ఏంటంటే ఎన్నికల కమిషను దాని మీద పెద్దగా స్పందించడం వల్ల అదొక సీరియస్ కన్సర్న్ ఒకటి. రెండోది ఏంటంటే దీని మీద టీడీపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, లేకపోతే మిగతా ప్రతిపక్షాలు కానివ్వండి, స్పందించాల్సిన స్థాయిలో మరి గట్టిగా స్పందించడం లేదు అని అనిపిస్తోందండి. రఘురామకృష్ణరాజు లాంటి వ్యక్తులే బాగా స్పందిస్తున్నారు నిజం చెప్పాలి అంటే. ఇప్పుడు తాజాగా ఏంటంటే అందరికీ తెలుసు, ఈ ఫ్యాన్ గుర్తుతోటి ఓటర్లకి కుక్కర్లు, ఫ్లాస్కులు, చీరలు ఇట్లాంటి గిఫ్ట్లు ఇస్తున్నారట వైసీపీ నేతలు చాలా చోట్ల. ఆల్రెడీ జోగి రమేష్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆ వెల్లంపల్లి వీళ్ళంతా ఈ విధంగా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో కొన్ని కార్యక్రమాలను పెట్టి ఫ్రీ గిఫ్ట్లు అని చెప్పి చేస్తున్నారు సెలెక్టివ్గా అన్నమాట. కొంతమంది ఒక ఏరియాలో ఆడవాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ ఫ్రీ గిఫ్ట్ ఇట్లా అన్నమాట. అదేవిధంగా చర్చిల్లో కూడా ప్రచారం చేస్తున్నారు, అది కూడా తెలుసు మనకి. సో వీటన్నిటినీ కూడా వీటి ఆధారాలను జతపరుస్తూ ఎన్నికల కమిషన్కి మరి ఎంపీ రఘురామకృష్ణరాజు గారు ఫిర్యాదు చేశారట. సో ఎంపీ రఘురామకృష్ణరాజు ఫిర్యాదు మీద సిఈసి వాళ్ళు they taken note అని చెప్పి ఏదో ఒక వార్త అండి, నివేదిక పంపాలి అని చెప్పి రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారితో పాటు రెవెన్యూ పోలీస్ అధికారులకు సిఈసి లేఖ రాసినట్టు సమాచారం అంటున్నారు. ఆ రకంగా ఒత్తిడి తీసుకురాకపోతే ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు పెద్ద ఎత్తున ఓటర్లను ప్రలోభపరచడానికి ట్రై చేస్తారండి. కానీ దురదృష్టం ఏంటంటే ఆ స్థాయిలో కౌంటర్ లేదు ఇటువైపు నుంచి. ఆ విషయంలో రఘురామకృష్ణరాజు గారే చాలా బెటర్ అనిపిస్తుంది. ఇవన్నీ వాటి వార్తలు, వాటి విశ్లేషణ.